నమ్మకంగా వచ్చి బాప్తీసం తీసుకున్నాడు ఒక ఆయన. మళ్ళీ తాగుడు మొదలుపెట్టాడు. తాగినోడు ఇంటికన్నా బాట్ల నేరుగా నా దగ్గరకు వస్తున్నాడు. నా దగ్గరకు వచ్చి అంటున్నాడు, ఏందిరా నీ గోల అంటాను నేను అంటుంటాడు. ఎట్లా ఉంటుంది నాకు, ఎట్లా ఉంటుంది? ఒకసారి వచ్చి అన్నాడు, మూడు సార్లు అయిపోయింది. నాలుగోసారి వచ్చి అన్నాడు, ఇప్పుడు ప్రార్థన చేయి, నేను సావటానికి పోతున్నా అన్నాడు. ఎందుకంటే నేను బతకను, బతకదలుచుకోలేదు, నేను సావటానికి పోతున్నా, చెయ్యి. అప్పుడు కూడా చేయించి దేవుడు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు తమ్ముడు, ఇకనన్నా నువ్వు మారు మనసు పొందావు. ఏడుపు నాకు, బాధ లోపల, నవ్వు రాదు, ఏడుపు. ఎందుకు? బాప్తీసం ఇచ్చా, ఏందా పని? తీసుకున్నోడు దేవుణ్ణి అనుసరించినవాడు మళ్ళీ త్రాగి లోకంలో కనపడతా ఉంటే దేవునికి అవమానం, బాప్తీసం ఇచ్చిన నాకు అవమానం, చెడ్డ సాక్ష్యం, ఏడుపు. ఏం చేయాలా? మోకాళ్ళుని ఆడ వెళ్ళిపోయిన తర్వాత దేవునికి అప్పచెప్పా. నా దేవుడు పట్టుకున్నాడు మనోడిని. ఇప్పటికి ఏడెనిమిది సంవత్సరాలు అయింది, ఇంతవరకు దాని జోలికి పోకుండా దేవుళ్ళు నిలబడిపోయాడు. ఏడెనిమిదేళ్ళు అయిపోయింది, పెచ్చి అయిపోయింది, తొమ్మిదేళ్ళు దగ్గర దగ్గర అయింది ఇప్పటికి. దాని వైపు చూడకుండా నిలబడిపోయాడు క్రీస్తులో. నేను కొడితే మారతాడా? తిడితే మారతాడా? ఛీ నీ ముఖం నాకు చూపించకపో అంటే మారతాడా? అలా మోకాళ్ళు నీ ఏడ్చి దేవునికి అప్పచెప్పా. పట్టుకున్నాడు దేవుడు, నిలబడిపోయాడు అట్లా. అది పెద్దలు చిన్నలు ఎవరైనా సరే గ్రహించాల్సినటువంటి సత్యం ఇది. సంఘాన్ని కట్టే కాపరైనా, కుటుంబాన్ని కట్టే ఓ పెద్ద అయినా, ఎంతవరకు నాయనా నువ్వు నీ బిడ్డలకు దిక్కెవరు? దేవుణ్ణే పట్టించాలా. అవకాశం ఉంటే ఈ మాట వాడాల బిడ్డల ముందు. నేను ఆటే కాలం మీతో ఉండన్నానా అమ్మా, నేను ఆటే కాలం మీతో ఉండను. నా తండ్రి ఎప్పుడు పిలుస్తాడో నాకు తెలియదు. నేను నా తండ్రికి ఇంటికి వెళ్ళిపోవాలి. మీరు ఒంటరిగా అవుతారు. నా కుమారుడు నువ్వు ఒంటరి అవుతావురా, నా కుమార్తె నువ్వు ఒంటరి అవుతావు తల్లి. నీకు ఒక్కటే చెబుతున్నాను, నేనున్నా లేకపోయినా నువ్వు యేసయ్యని కలుసుకో. యేసయ్య పాదాలు మాత్రం వదలొద్దు, యేసయ్య సహవాసం వదలొద్దు. అప్పుడు నువ్వు అంతం వరకు భద్రంగా ఉంటావు. హల్లెలూయా.
తనివి తీరదు నా మనసునా, ఆరాధనా స్తుతి ఆరాధనా.
నిండు మనసుతో అందరూ తన్మయత్వంతో దేవుణ్ణి మహిమపరుద్దాం. ఇక వేరే ఆలోచనలు ఏమి రానియొద్దు. దేవుని మీదనే మనసు లగ్నం చేద్దాం. జీవం గల దేవుని సన్నిధిలో మనం ఉన్నాం. ఇక దరిద్రపు ఆలోచనలు ఏమి రానియొద్దు. ఆయనే ఆయనే మన ప్రపంచం, ఆయనే మన లోకం.
రాజువైనా నా దేవా, రారాజువైన యేసయ్యా, రాజువైనా నా దేవా, రారాజువైన యేసయ్యా, కోటి స్వరముల స్తుతించిన, కోటి స్వరముల తనివి తీరదు నా మనసునా, తనివి తీరదు నా మనసునా. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా.
ఆహా, అద్భుతం.
ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి రాజువైనా నా దేవా, రారాజువైన యేసయ్యా.
స్తోత్రం. రాజుల రాజా, ప్రభువుల ప్రభువా, కృప చూపుటలో శ్రీమంతుడా, స్తోత్రం. హల్లెలూయా. బిగ్గరగా చప్పట్లు కొడుతూ కనులు మూసి రాజులకు రాజైన దేవుణ్ణి హృదయపూర్వకముగా ఆరాధించుదాం. ఆమేన్.
కృప చూపుటలో శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా,
యేసయ్యా,
కృప చూపుటలో శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా, Shalem రాజా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. Shalem రాజా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. ఆరాధనా స్తుతి ఆరాధనా, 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 ఆరాధనా స్తుతి ఆరాధనా. రాజువైన నా దేవా, రారాజువైన యేసయ్యా.
స్తోత్రం. యేసయ్యా, నన్ను గెలిచినది నీ త్యాగం, నడిపిస్తున్నది నీ ఉపదేశము తండ్రి. నీ సంకల్పాన్ని నెరవేర్చుటయే నా భారము. ఆమేన్,
నన్ను గెలిచినది నీ త్యాగము, నడిపించినది ఉపదేశము.
ఆమేన్.
నన్ను గెలిచినది నీ త్యాగము, నడిపించినది ఉపదేశము. యేసయ్యా నీ సంకల్పము నెరవేర్చుటయే నా భారము. యేసయ్యా నీ సంకల్పము నెరవేర్చుటయే నా భారము. ఆరాధనా స్తుతి ఆరాధనా, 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 ఆరాధనా స్తుతి ఆరాధనా.
రాజువైన నా దేవా, నా రాజువైన యేసయ్యా.
స్తోత్రం. మరణమే లేని రాజ్యం, మహిమోన్నతమైన దేశం యేసయ్యా, నీ నామము మారుమ్రోగే స్థలము, మా కొరకు నువ్వు సిద్ధపరుస్తున్న పరలోక రాజ్యం. స్తోత్రం. ఆమేన్.
మరణమే లేనిది నీ రాజ్యము, మహిమోన్నతమైన ఆదేశము.
స్తోత్రం.
మరణమే లేనిది నీ రాజ్యము, మహిమోన్నతమైన ఆదేశము. యేసయ్యా నీ ఘననామము మారు మ్రోగునే ప్రతినిత్యము. యేసయ్యా నీ ఘననామము మారు మ్రోగునే ప్రతినిత్యము. ఆరాధనా స్తుతి ఆరాధనా, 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 ఆరాధనా స్తుతి
ఆరాధన.
యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు
రక్తమే జయము, సిలువ రక్తమే జయము, రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు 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 రక్తమే జయము, సిలువ రక్తమే జయము.
యేసయ్యా రాజా
స్తుతి స్తుతి
యేసు
స్తుతి స్తుతి స్తుతి. స్తోత్రం. హల్లెలూయా.
యేసు రాజా,
స్తుతి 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 స్తుతి.
నీకే మా స్తుతి ఆరాధన,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీకే
స్తుతి స్తుతి.
మా స్తుతి ఆరాధన,
హల్లెలూయా, హల్లెలూయా.
ఆరాధన, ఆరాధన,
స్తుతి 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 స్తుతి.
ఆరాధన,
యేసయ్యా స్తోత్రం.
నీకే మా స్తుతి ఆరాధన.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
సైన్యములకు అధిపతియగు దేవా,
స్తోత్రం,
మా దోషములన్నీ నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి మా స్తుతి ఆరాధనను గైకొను.
స్తోత్రం. హల్లెలూయా.
నీవే మా పరిశుద్ధత, నీవే మా నీతి, నీవే మా బలము, నీ కృపయే మాకు ఆధారము.
ఆమేన్.
మాకు సమస్తము అయి ఉన్నవాడా సైన్యములకు అధిపతి, నీకు స్తుతి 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 స్తుతి.
హల్లెలూయా. స్తుతి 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 స్తుతి.
నీకు స్తోత్రములు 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 స్తోత్రములు.
స్తోత్రం, స్తుతి, స్తోత్రం.
నీకు మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములకు యుగ యుగములకు యుగ యుగములకు కలుగునట్లు. నా బ్రతుకంతయు మా బ్రతుకంతయు నీ సన్నిధి, నీ సన్నుతి, నీ సన్నుతి మా నోట మా హృదయములో నిండునుగాక తండ్రి. ఈ స్తుతి ఆరాధన యేసు నామములోనే మీ పాదాలకు సమర్పిస్తున్నాము పరలోక తండ్రి.